హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి అటుకులతో Vegetable cutlet అనమాట. చాలా టేస్టీగా, చాలా క్విక్గా మంచి healthy స్నాక్ Recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ 2 మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఉడకబెట్టుకుని తీసుకున్నాము. వాటిని మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందాం. దీన్ని ఇలా మ్యాషర్ పెట్టి చక్కగా ఎక్కడ ఉండలు కానీ పీసులు పీసులు కనిపించకుండా మంచిగా మ్యాష్ చేసుకోవాలండి మెత్తగాను. చేతితో చేసుకుంటే ఏంటంటే మనకి ఇంత మెత్తగా రాదు, అందుకని మనం మ్యాషర్ పెట్టి చేసుకుందాము. చూడండి, మంచిగా సాఫ్ట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు దీనిలో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఉంటాయండి బీన్స్ అనమాట. కట్ చేసుకుని వేసుకుందాము. పచ్చివేనండి అన్ని ముక్కలు కూడాను. తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్లు సన్నగా తరిగిన క్యాప్సికమ్, ఒక 3 టేబుల్ స్పూన్లు ఉంటాయండి క్యారెట్, పచ్చి బఠానీలు ఇవి కూడా ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా పచ్చి కూరగాయలేనండి. వీటిని మ్యాషర్తో ఒకసారి చక్కగా మంచిగా మ్యాష్ చేసుకుందాం. అలా అని మెత్తగా అయిపోకూడదు అనమాట. మనకి కూరగాయ ముక్కలు కొంచెం తెలుస్తూనే ఉండాలి, కానీ హాఫ్ మ్యాష్ అవ్వాలన్నమాట. చూడండి, ఇలా మ్యాష్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో వచ్చి ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయ, చిన్న సైజు ఉల్లిపాయ తీసుకుందామండి, సరిపోతుంది. 2 పచ్చిమిర్చి అనమాట సన్నగా తరిగి పెట్టుకున్నాము. తర్వాత ఒక 6 నుంచి 7 వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నాము. ఒక గుప్పెడంత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు tea spoon red chilli flakes, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక పావు టీ స్పూన్ చాట్ మసాలా. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మంచిగా మ్యాషర్తో మళ్ళీ మిక్స్ చేసుకుందామండి. ఉల్లిపాయలు కూడా మనకి కొంచెం మ్యాష్ అయ్యేటట్టుగా. చూడండి, ఇలా మనకి చక్కగా అన్నీ మంచిగా మ్యాష్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఒకసారి చేతితో కలుపుకుందాము.
మనకి కూరగాయ ముక్కలన్నీ కొంచెం ఇలా హాఫ్గా అవ్వాలండి, హాఫ్గా తెలుస్తూ ఉండాలన్నమాట. తినేటప్పుడు అప్పుడే మనకి మంచి క్రంచీగా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఒక కప్పు అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్దటుకులండి. పల్చగా ఉండే అనుకోండి 1.5 కప్ వరకు అయితే తీసుకోవచ్చు మీరు. ఎందుకంటే పల్చగా అనుకోండి ఉడికిన మెత్తపడిపోతాయి అన్నమాట మనకి. ఇవి నానటానికి కొంచెం టైం తీసుకుంటుంది. ఇందులో ఉండే చెమ్మ ఉంటుంది కదా మనకి కూరగాయ ముక్కల్లో, ఆ చెమ్మ మొత్తం ఇది లాగేసుకుంటుందండి. అందుకని మనం నానబెట్టకుండా అలానే అటుకులు వేసేసుకోవాలన్నమాట. ఇందులో ఉండే చెమ్మకి అటుకులు చక్కగా నానిపోతాయి, మనకి మెత్తగా అయిపోతాయి అన్నమాట. మీరు చెప్పినా కానీ తెలియదు ఎవరికి అటుకులతో చేశారని చెప్పి. ఇలా మొత్తం మంచిగా నొక్కి కలుపుకుందామండి. తర్వాత 2 టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకుందాము. శనగపిండి వద్దనుకున్నారనుకోండి బియ్యం పిండి వేసుకోవచ్చు. ఇలా మొత్తం మంచిగా కలిపేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇది కొంచెం ఒక 5 నిమిషాల సేపు నానిందనుకోండి మనకి అటుకులు మొత్తం చక్కగా నానిపోతుంది. ఇందులో ఉండే చెమ్మ అంతా అటుకులు పీల్చుకుని అటుకులు కూడా సాఫ్ట్గా అయిపోతాయండి. ఇంకా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దు, కరెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. 5 నిమిషాల తర్వాత చూద్దామండి. చూడండి చక్కగా నాని అనమాట. అటుకులు ఎక్కడా కనపడట్లేదు, మీకు చూసారు కదా, చక్కగా నానిపోయినాయి అనమాట మెత్తగాను. ఒకసారి చేత్తో మంచిగా మొత్తం కలిపేసేసుకుని చిన్న చిన్న బాల్స్గా తీసుకుందామండి, మీడియం సైజులో. మీకు కావాల్సిన సైజులో కావాల్సిన షేప్లో చేసుకోవచ్చు. చూడండి నేను మీడియం సైజుగా తీసుకున్నాను అనమాట. దీన్ని అరచేతిలో పెట్టుకుని చూడండి ఇలా టిక్కీలాగా మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగా ప్రెస్ చేసేసుకుందాం రౌండ్గా. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి బ్రెడ్ క్రమ్స్ తీసుకుందామండి. ఇప్పుడు ఈ కట్లెట్స్ అన్నిటినీ బ్రెడ్ క్రమ్లో మనం చక్కగా రెండు పక్కల మంచిగా అయ్యేటట్టుగా రోల్ చేసుకుందాము. ఇలా అన్నిటినీ రోల్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం.
అంతేనండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత చాలా easy అనమాట చేసుకోవటం. మంచి ఒక healthy స్నాక్ Recipe. పిల్లలకైతే ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఇలా చేసేవండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందనమాట. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. నూనె మీడియం హీట్లో పెట్టుకున్న తర్వాత చూడండి ఇలా వేసేసుకుందాము అన్నిటినీను. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. అప్పుడే మనకి అన్ని చక్క కూరగాయ ముక్కలు అన్నీ మంచిగా లోపల దాకా వేగుతాయి అన్నమాట. హైలో పెట్టుకున్నాం అనుకోండి మనకి పైన కలర్ వచ్చేస్తుంది, లోపల వచ్చేసి పచ్చిదనం అలానే ఉంటుంది. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నాం అనుకోండి చక్కగా లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. రెండు పక్కల ఎర్రగా కాల్చి తీసేసుకుందాము. సాయంత్రం టైంలో తినాలనిపించినప్పుడు వేడివేడిగా ఏమైనా ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలకి కూడా స్కూల్ నుంచి రాగానే Snacks అడిగారనుకోండి, ఇలా ట్రై చేసి చూడండి. ఈవినింగ్ టీ టైంలకు ఒక మంచి స్నాక్ Recipe అనమాట. చేసుకోవటం కూడా చాలా సులువండి. బంగాళదుంప కనుక ముందుగానే మనం ఉడకపెట్టుకొని పెట్టుకున్నామనుకోండి ఒక 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చూసాక చక్కగా ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుందాము. అన్నీ ఇలానే ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకుందామండి. చూసారు కదా ఎంత మంచి క్రిస్పీగా వచ్చినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూడండి పైన మంచి క్రిస్పీగా లోపల చక్కగా కుక్ అయిపోయినాయి అనమాట. సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.